హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Jhansi's Magic Kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న గుమ్మడి వడియాలు పెట్టామండి. ఈరోజు పిండి వడియాలు పెడుతున్నాము. అది ఎలా అంటే ఒక ఒక గ్లాసు పిండికి ఐదు గ్లాసులు వాటర్ పోసి బాగా మరగనిచ్చి దాంట్లో కొంచెం ఉప్పు వేసి పిండి కలుపుకొని, ఆ తర్వాత పచ్చిమిరపకాయల పేస్టు, జీలకర్ర, రుచి తగ్గట్టు ఉప్పు వేసుకొని కలుపుకొని మంచిగా ఇలా పిండి తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్లో ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా పెట్టుకుంటున్నామండి. పిండి వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. మంచిగా ఎండ ఉంది కాబట్టి ఒక రోజులోనే ఆరిపోతాయి. తీసేసిన తర్వాత మరొకసారి బ్యాక్ సైడ్ కూడా ఎండబెట్టుకుంటే, రెండు రోజులు కనుక ఎండబెట్టుకుంటే మంచిగా వడియాలు రెడీ అయిపోతాయి. ఈ సమ్మర్లో ఈ విధంగా వడియాలు పెట్టుకుంటున్నాం. మీరు కూడా పెట్టుకుంటున్నారా? ఏమేమి వడియాలు పెట్టుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేము ఇప్పటికీ గుమ్మడి వడియాలు అలానే పిండి వడియాలు పెట్టుకుంటున్నాము.
పెట్టి అటు ముందుకుంటారు
మా పిల్లలు మేము అందరం పెడుతున్నాము ఈ విధంగా.
తీసింది.
ఫుల్గా ఒకే.
స్కిప్ చేస్తారు, వాళ్ళు స్కిప్ చేస్తారు అన్నీ.
చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. మంచిగా ఎండ ఉంటే తొందరగా ఆరిపోతాయి. ఈ వడియాలు సూపర్గా ఉంటాయండి. ఒక రోజంతా ఎండిపోయినాయి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ ఈ విధంగా నీళ్ళు చల్లేసి చల్లేసి తీస్తే ఈజీ కూడా వచ్చేస్తాయండి. నీళ్ళు చల్లకుండా తీస్తే తొందరగా రావు, విరిగిపోతాయి. ఈ విధంగా నీళ్ళు చల్లేసి ఒక్కోటి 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 తీస్తే నీట్గా వస్తాయండి. ఈ విధంగా తీసి మరొక రోజు ఎండలో పెట్టేస్తాము. అప్పుడు మంచిగా ఆరిపోతాయి. సంవత్సరం పాటు ఈ వడియాలు అనేది నిల్వ ఉంటాయండి. మేము సమ్మర్లో ఈ విధంగా చేసుకుంటాం వడియాలు. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాం. Take care.